ముఖ్యమంత్రి గారికి కూడా మీ అందరికీ తెలియాల్సింది మీరు తెలుసుకోవాల్సింది కూడా ఈ రోజున ఇంత చక్కటి వాతావరణం ఉంది అది డాల్ఫిన్ నోస్ అంటాం అది ఆ పైకి వెళ్తే ఎర్రమట్టి దిబ్బలు ఉండే అదే ఉన్నాయి ఇంకా ఉన్నాయా ఎర్రమట్టి దిబ్బలు ఉన్నాయా మనకి ఇంకా ఎర్రమట్టి దిబ్బలు ఏమైంది మాయమైపోయినా ఎర్రమట్టి దిబ్బలు చిన్నప్పుడు అభిలాష సినిమాలో యురేకా సకామికాను పాడు చూసింది ఇక్కడ అది మన ఇప్పుడు డాల్ఫిన్ నోసు మన విజయ మన విశాఖపట్నం చిహ్నం ఎర్రమట్టి దిబ్బలు మనకి చిహ్నం అది కానీ ఈ రోజున లేవై ఈ రోజున వదిలేస్తే ఇంక వదిలేస్తే ముఖ్యమంత్రికి సంబంధికులు కానీ వారి వర్గీయులు కానీ ఎవరైనా కావచ్చు వాళ్ళందరి దృష్టి విశాఖపట్నం కొండల మీద పడింది శ్రీకాకుళం భూముల మీద పడింది విజయనగరం భూముల మీద పడింది మెల్లి మెల్లిగా వచ్చి ఆక్రమించేసుకుంటా ఉంటారు ఇది మీరు ఆప్ చేయకపోతే తెలుగుదేశం వారిని కనుక మీరు ఆప్ చేయకపోతే ఒక్క కొండా మిగలదు విశాఖపట్నం మొత్తం దోచేస్తారు చేస్తారు ఆ డాల్ఫిన్ కూడా మింగేస్తారు అది డాల్ఫిన్ ముఖ్యమంత్రి గారికి ఇంత చక్కటి వాతావరణం నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల పైన ఉన్న తీరం అది కూర్చున్నాను పడిపోతాం నాలుగు వందల ఇరవై కిలోమీటర్లు ప్రాంతం అని మీరు తిరగాలి మనం మీరు మీరు ఇక్కడ విన్నుపోతారు కదా వైజాగ్లో మీరు శ్రీకాకుళం దాకా వెళ్ళండి పార్వతి పాతపట్నం దాకా వెళ్ళండి పాతపట్నం దాకా వెళ్ళండి మీకు ఎంత అందమైన ప్రదేశం అంటే శ్రీకాకుళం ఎక్కడో విదేశాలకు వెళ్ళక్కర్లా ఇక్కడ మన సౌత్ ఆఫ్రికాలా ఉంటుంది ఇంకా మనం వెళ్ళి పైనుంచి చూస్తుంటే నాకు ఇది ఒక స్కాప్ లా అనిపించింది ఆ మిస్సమ్మ పాటలో ఎంత అందంగా ఉంటుందో నాకు అంత అందంగా అనిపించింది అలాంటి అందమైంది ప్రాంతాలు మనకి ఉత్తరాంధ్ర అద్భుతంగా ఉన్నాయి కానీ ఇలాంటి అందమైన ప్రదేశం ఎట్ ఏ మూలకి వెళ్ళండి నిన్న భీమిలీకి వెళ్ళా భీమిలీకి వెళ్తే అక్కడ దివి లాబరేటరీస్ ఉన్నాయా అక్కడ మాకు మత్స్యకారులు ఆరు లక్షల మంది ఉన్నారు ఆల్రెడీ పడవల్లో ఉండే వ్యక్తులు సరైన జీవనాధారం ఉండదు ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి